ఇండియా కూటమి సెంటర్లో వచ్చేదానికి చాలా వరకు అవకాశం, ఎందుకంటే ఇప్పుడు అయిన 3 ఫేజెస్లో మనది బాగానే ఉందని వచ్చింది. సో మన గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది. రాజుగారు అంటే అన్ని చోట్ల కూడా అభిమానం ఉంది రాజుగారికి. ఆయన కలెక్టర్గా చేసిన అభివృద్ధి పనులు అవన్నీ అందరూ నోటీస్ చేస్తున్నారు. సో ఈయన డెడికేటెడ్ పర్సన్ అనే నమ్మకం ఉంది కాబట్టి మనకు నెల్లూరులో చేయాలనుకో ఒక ఐడియల్ నెల్లూరుని చూడాలనేది ఎప్పటి నుంచో నాకు చిరకాల కోరిక. సో అది తీరేదానికి బహుశా ఈయన మనకు ఈయన ద్వారా మనం చేయించుకునే దానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఓటేయండి. రాజుగారు ఒకవేళ ఒక మినిస్ట్రీ అట్లా ఏదన్నానో లేదా గెలిచి ఏదన్నా వస్తే, ఆయన పదవిలోకి వస్తే మనం ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది అన్నాను కదా, ఏ విధంగా అనే దానికి అనుకోవచ్చు మీరు. టీడీపీ ఎంపీ కానీ ఇంకొక వైఎస్ఆర్సీపీ ఎంపీ కానీ వస్తే బీజేపీకి వాళ్ళ ఓట్లు పోతాయి. బీజేపీ వాళ్ళు ఎట్ ఎనీ కాస్ట్ ఇద్దరిని పనిచేయనీరు, ఎందుకంటే టీడీపీ చేస్తే వైఎస్ఆర్సీపీకి కోపం వస్తుంది, వైఎస్ఆర్సీపీకి చేస్తే టీడీపీకి కోపం వస్తుంది. సో బీజేపీ వాళ్ళు సెంటర్లో కూర్చొని వినోదమే చూసే అవకాశం ఉంది. సో వాళ్ళు ఏం చేస్తారనే దానికంటే మనం ఏం చేయబోతున్నాం అనే పాయింట్ ముందుకు వస్తాం. సో మన రింగ్ రోడ్ లాగా ట్రాఫిక్ని ఈజ్ చేసేదానికి ఒకదానికి ఒకదానికి ఇంటర్ కనెక్టివిటీ, ఒక అశోక చక్రం లాగా కానీ ఒక రింగ్ రోడ్ క్రియేట్ చేసి అన్ని సెంటర్కి ఇంటర్లింకింగ్ కనెక్షన్ చేస్తే సో చాలా బ్యూటిఫుల్గా ట్రాఫిక్ is అయిపోద్ది. సో రోడ్స్ అన్నీ కూడా క్లెన్లీనెస్ అవన్నీ కానీ మెయింటైన్ చేసామంటే సో క్లీన్గా ఉండే చోట ఎవరు వేసేయరు, క్లీన్గా లేని చోటే వేస్తారు. సో మనం లండన్ అలాంటి చోట్ల వెళ్ళామంటే ఎక్కడికి వెళ్ళినా నడిచి వెళ్ళొచ్చు. లండన్ పాపులేషన్ ముంబై పాపులేషన్ కంటే ఎక్కువ, అంత ఎక్కువ పాపులేషన్ ఉంది. చాలా పాపులస్ సిటీలో it is one of the populous city London. So అలాంటి లండన్లోనే ఇంచుమించు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళేదానికి చాలా వరకు మనం బై వాక్ వెళ్ళిపోవచ్చు, నడిచి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది చాలా ఏరియాస్కు. సో అలాగే అంత పెద్ద సిటీని వాళ్ళు అంత బాగా చేసుకోగలేదు, మనం ఎందుకు చేసుకోలేము? సో ఈ మెయిన్ ట్రాఫిక్ అంతా రింగ్ రోడ్ మీద నడుస్తుంటే అక్కడ నుంచి చక్రాల్లాగా పోక్స్ లాగా మనకు సెంటర్లోకి ఇంటర్ కనెక్టింగ్ ఉంటాయి, అవి చిన్న వెహికల్స్ నడుస్తాయి. సో వాళ్ళకి వేరే పర్మిషన్, వీళ్ళకి వేరే పర్మిషన్ అట్లుంటే నెల్లూరు ట్రాఫిక్ మొత్తం ఈజీ అయ్యి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి పెద్దగా డబ్బు ఖర్చు అయ్యేది పెద్దగా ఉండదు, ఓన్లీ థింగ్ డెడికేషన్ కావాలి. సో ఆ డెడికేషన్ రాజుగారి దగ్గర నుంచి నేను హామీ ఇస్తున్నాను.